ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన చరిత్రాత్మక తీర్పు నేపథ్యంలో హర్షం వ్యక్తం చేస్తూ సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్లో ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి అనంతరం మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేసి టపాకాయలు పేల్చి స్వీట్లు పంచుకొని సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు పొన్నాల కుమార్ మాట్లాడుతూ ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ సారథ్యంలో 3 దశాబ్దాలకు పైగా సాగిన పోరాటంలో సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణకు తీర్పు ఇచ్చిన సందర్భంగా ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకోవడం జరిగిందని అన్నారు.
1994 ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో దాదాపు 30 సంవత్సరాల క్రితం, 3 దశాబ్దాల క్రితం 20 మంది యువకులతో ప్రారంభమైనటువంటి ఎంఆర్పిఎస్ ఉద్యమం ఈరోజు గ్రామాలు దాటి, మండలాలు దాటి, జిల్లాలు దాటి, రాష్ట్రాలు దాటి ఎంఆర్పిఎస్ అనేది జాతీయమైపోయింది. ఎంఆర్పిఎస్ సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు పేదవారికి అంబేద్కర్ సాధించిన రిజర్వేషన్ ఫలాలు అందించాలనే ఏకైక లక్ష్యంతో ఏర్పడింది. మరి ఎస్సీ వర్గీకరణ సాధించుకుంటేనే సమాజంలో ఉన్నటువంటి చిట్ట చివరి పేదవాడికి ఎస్సీ వర్గీకరణ ఫలాలు, అంబేద్కర్ సాధించిన ఫలాలు అందుతాయని 30 సంవత్సరాల కింద స్థాపించినటువంటి ఎంఆర్పిఎస్ ఈరోజు ఎన్నో రకాల ఉద్యమాలు, ధర్నాలు కానీ, రాస్తారోకాలు కానీ, పాదయాత్రలు కానీ, రథయాత్రలు కానీ రకరకాలుగా ఉద్యమం అంటే ఏంటో సమాజానికి మరి ఎంఆర్పిఎస్ ఉద్యమం ద్వారా రుచి చూపించినటువంటి నాయకుడు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు. మరి 30 సంవత్సరాల చిరకాల వాంఛ మరి ఈరోజు సుప్రీంకోర్టులో ఏదైతే 20 సంవత్సరాల క్రితము వర్గీకరణ వ్యతిరేక శక్తులు ఏవైతే సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగిందో ఆ కేసును కొట్టేస్తూ ఖచ్చితంగా సమాజంలో ఉన్నటువంటి చిట్ట చివరి పేదవాడికి ఎస్సీ వర్గీకరణ ఫలాలు, అంబేద్కర్ సాధించిన ఫలాలు అందాల్సిందే అంటూ సుప్రీంకోర్టు సమర్థించి ఎస్సీ వర్గీకరణను
వారికి ఒక కుగ్రామంలో వారి గ్రామ పంచాయతీకి కచేరీ కాడికి వెళ్ళడానికి కూడా సాహసం చేయనటువంటి, హక్కులు లేనటువంటి మాదిగలు ఇలా ఢిల్లీ పీఠాన్ని కదిలించారు. అది గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి యొక్క నాయకత్వం ద్వారానే అని చెప్పి ఈరోజు రుజువు అయిపోయింది. దండోర ఉద్యమం మొదలుపెట్టిన రోజు కృష్ణ మాదిగ గారు ఒక పిలిపించారు, ఈ చెప్పులు కుట్టిన చేతులతోటి చరిత్రను తిరిగి రాస్తామని చెప్పిండు. అది ఇలా మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఒక మాదిగలుగా మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. చెప్పులు కుట్టిన చేతులతోటి ఇలా చరిత్రను తిరిగి రాసేటువంటి రోజు నిజంగా ఈ తేదీని మేము ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటాం. అదే సందర్భంలో అణగారిన వర్గాలైనటువంటి మాదిగ ప్రజానీకం, మాదిగ ఉపకులాల ప్రజానీకానికి అండగా ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులు, రాజకీయ నాయకులు, ప్రజా సంఘాలు ఈ ఉద్యమంలో గత 30 సంవత్సరాలుగా, 3 దశాబ్దాలుగా కుటుంబాలను వదిలేసి వారి యొక్క ఆరోగ్యాల్ని పాడు చేసుకొని మాదిగల యొక్క విజయంలో కీలక పాత్ర పోషించినటువంటి ప్రతి మాదిగ దండోరా ఉద్యమకారునికి, ఉపకులాల ఉద్యమకారులందరికీ కూడా పేరు పేరున మేమందరం కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తా ఉన్నాం.
మాదిగ ఉపకులాలకు మరి ఆగస్టు 1, 2024లో రావడం జరిగిందని చెప్పి మేము ఈ సందర్భంగా వర్ణిస్తా ఉన్నాం. ఎందుకంటే ఒకప్పుడు ఊరికి చివరగా అంటరాని వాళ్ళం, ముట్టరాని వాళ్ళం, చెప్పులు కుట్టేటువంటి జాతి నుంచి ఈరోజు చరిత్ర ఏలే స్థాయికి మేము రాబోతున్నామని చెప్పి దీనికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తిగా తీసుకొని గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ ఉద్యమ నేపథ్యంలో ఈరోజు మేము ABCD బిల్లును సాధించుకోవడం జరిగింది. అంతేకాదు, ఎన్నో ఉద్యమాలు, మాదిగలంటే మాదిగల కోసం బతికిన చరిత్ర కాదు. మాదిగలంటే గ్రామంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్నటువంటి అన్ని కులాలను, అన్ని మతాల కోసము పనిచేసిన సంస్థ కానీ, పనిచేసిన సంఘం కానీ ఏకైక సంస్థ ఉందంటే అది ఎంఆర్పిఎస్ సంఘమే. అది గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో నడిచినటువంటి సంఘం అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అంతేకాదు, ఈ ఆంధ్రప్రదేశ్లో కానీ, తెలంగాణ రాష్ట్రంలో కానీ, భారతదేశంలో కానీ ఈరోజు ఎన్నో సంక్షేమ పథకాలు అమల్లోకి వచ్చాయి. ఆ అమల్లోకి రావడానికి ఎన్నో ఉద్యమాలు, ఎన్నో పోరాటాలు చేసినటువంటి స్ఫూర్తి మాదిగ జాతి. అంతే.